Kumbha Rashi Phalithalu. దీనికి అధిపతి శని. మరి కావున ఈరోజు శని బుధుల యొక్క కలయిక వలన గ్రహస్థితి అనేది మామూలుగా ఉంటుంది. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. శివునికి అభిషేకం చేసుకోవాలి. మంచి పరిస్థితులను అందజేయగలడు. ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కానీ ఆడంబరాలకు మాత్రం వెళ్ళకూడదు. విదేశంలో నివసించే వారికి శని బుధుల యొక్క శుభస్థితి వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. వస్త్ర వ్యాపారులకు, సినీ, రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. అధికమైన ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ యొక్క రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున ప్రత్యేకించి విద్యార్థులు ఈ యొక్క శ్లోకాన్ని మీరు చదువుకోండి. గణపతిం సుముఖం చైవ విఘ్నరాజ సుఖం తథా తద్దర్శనేన ఫలాయంతి ఢాకిని ప్రేతదానవాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని పిల్లలు ప్రతిరోజు చదువుతూ ఉండండి. ముఖ్యంగా ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదువుకోండి. మంచి యొక్క ఫలితాలు కలుగుతాయి. పెద్దలు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. గాలి, ధూళి, భూత, ప్రేతాలు, పిశాచ బాధలు ఉండవు. మరి కావున ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. శుభం భూయాత్.